మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. లోక్ సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో telangana Bjp ప్రచారంలో దూకుడు పెంచింది. ఇందులో భాగంగా ప్రధానమంత్రి Narendra Modi మరోసారి తెలంగాణకు రానున్నారు. ఏకంగా మూడు రోజుల పాటు రాష్ట్రంలో Modi పర్యటన కొనసాగనుంది. ఈ నెల పదహారు, పద్దెనిమిది మరియు పంతొమ్మిదో తేదీల్లో ప్రధాని Modi పర్యటన ఉంటుందని సూత్రప్రాయంగా ఖరారు చేశారు. ఈ క్రమంలో ప్రధాని సభలపై Bjp రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy Party నేతలతో చర్చించారు. ఈ క్రమంలోనే మల్కాజ్గిరి, నాగర్ కర్నూల్ మరియు జగిత్యాలలో సభలు నిర్వహించాలనే యోచనలో నేతలు ఉన్నారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.